ఆహార భద్రతా కార్డులను పునఃసమీక్షించాలి. పౌర సరఫరాల ముఖ్య కార్యదర్శి డిఎస్ చౌహాన్ డిఎఫ్పిడి ఆధ్వర్యంలో హైదరాబాద్లో రాష్ట్రస్థాయి వర్క్షాప్. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన కేంద్ర ఆహార భద్రతా కార్డుల విషయంలో పునఃసమీక్ష జరపాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. సబ్సిడీ బియ్యం అందుకుంటున్న అనర్హులైన రేషన్ కార్డుదారులను తొలగించి అర్హులైన కొత్త లబ్ధిదారులను ఎన్ఎఫ్ఎస్సి జాబితాలో చేర్చాలని అభ్యర్థించింది. ఆహార ధాన్యాల సేకరణ వ్యవస్థలో పారదర్శకత, సామర్థ్యాన్ని పెంపొందించేందుకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ విభాగం ఆధ్వర్యంలో ఏడో రాష్ట్ర స్థాయి వర్క్షాప్ హైదరాబాద్లో జరిగింది. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు ఉమ్మడిగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వం పౌర సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పేద పేదలందరికీ కూడా ఆహార భద్రతా కార్డుల ద్వారా సన్న బియ్యం అందిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన న్యాస్ ఎన్ఎఫ్ఎస్సి కార్డులు అరవై ఐదు లక్షల వరకు ఉన్నాయని, పదేళ్లుగా వీటిలో మార్పులు లేవని అన్నారు. కేంద్రం జారీ చేసిన కార్డులు అనర్హులను తొలగించడం ద్వారా అర్హులైన వారికి కొత్తగా అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. సో అందువల్ల తెలంగాణలో ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఈ రేషన్ కార్డులు అయితే మళ్ళీ పరిశీలించబోతూ ఉన్నారన్నమాట. రేషన్ కార్డులు పరిశీలించి అనర్హుల పేర్లు తొలగించి ఎవరికైతే కొత్తగా రేషన్ కార్డులు లేవో వారికి అయితే రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.